జాతీయ గీతం, రాష్ట్రాల గీతాలు వచ్చేటప్పుడు ఎంత పెద్ద లీడర్లైనా అధికారులైనా సరే సెల్యూట్ కొట్టి సైలెంట్గుండి గుర్తున్న కాడికి ఆ గీతాన్ని వాడుకుంటారు. రాకపోతే మైకులు వచ్చే పాటను ఫాలో అవుతారు. అయితే నిన్న మంత్రి జూపల్లి కృష్ణారావు సారు పోయిన ఒక అధికారిక కార్యక్రమంలో జై తెలంగాణ రాష్ట్ర గీతం పెట్టిర్రు మైకులా. ఇక అందరూ గమ్మున నిలబడి నమస్తే పెట్టి పాటింటుంటే మంత్రి సారు మాత్రం మస్తు గరమైండు ఆ పాటిని. అగో ఎందుకట్లా గరమైండో మరి అరుచుకున్నద్దాం పారి.
నాగర్ కర్నూలు జిల్లా మననూరు గిరిజన భవన్ల అక్కడి చెంచులకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు పంచే ప్రోగ్రాం పెట్టిరు అధికారులు. ఇక పంపకానికి ఇద్దరు మంత్రుసార్లు హాజరు పడ్డారు. ఇక ప్రోగ్రాం షురువయ్యే ముంగట రాష్ట్ర గీతాన్ని పెట్టిరు మైకులా. ఆగు అందరు సైలెంట్గా నిలబడి ముంగటి దిక్కు చూస్తుంటే మంత్రి జూపల్లి సార్ను చూడు ఎటు దిక్కు చూస్తుండో. పాట పురాగా ఒడిచేదాకా ఓపిక పట్టిండు. వెంటనే మైక్ అందుకొని ఎట్లా గరమైండో చూడు.
ఎలక్ట్రీషియన్ బాధ్యులు, మీ అధికారులు ఏం చేస్తున్నారు? సెన్స్ లేకపోతే కూడా రాష్ట్ర గీతం మీద పద్ధతి.
రాష్ట్ర గీతం అంటే ఇలువలేదా? అరిగిపోయిన బ్రేకులున్న బండికి బ్రేకులు వేస్తే వచ్చినట్టు గట్టనేనా కీస్ కీస్ మన సప్పుడు వచ్చేది? అసలేమన్నా అర్థమవుతుందా ఆ పాట అని మస్తు గరమైండు అక్కడ ఉన్న అధికారుల మీద. సార్ సార్ ఎలక్ట్రీషియన్ లేదే తప్పు సార్ అని చెప్పినట్టురు. మరి మీరేం మామూలు చేస్తున్నారు అయితే అని మళ్ళా కోపమైండు.
సస్పెండ్ చేయాలి అంటే అంత నిర్లక్ష్యమా? రాష్ట్ర పాట అంటే నువ్వు చెక్ చేసుకోరా?
రాష్ట్ర గీతం అంటే ఎంత ముద్దుగుంటది ఏం కథ. అసుంటి గీతాన్ని అడ్డమైన మైక్ సెట్ల పెడితే గాంధర్వ గానాన్ని గార్ధబ స్వరంతో వాడినట్టు అనిపించినట్టుంది సార్కు. చెవుల జోరీగా జోరినంత ఫ్రస్ట్రేషన్ అయిండు. ఆ మైకు సల్లగుండా అది లేకున్నా సొంతంగా వాడదామంటేనేమో చాలా మందికి ఇంకా గీతం అలవాటు కాకపాయే. అలవాటు అయ్యేదాకా కష్టమే ఉంటది కావచ్చు.